నమస్తే. మహా న్యూస్ ఛానల్ ఆఫీస్ మీద ఈరోజు దాడి జరిగింది. ఒక గంట కిందట బీఆర్ఎస్ కార్యకర్తలు తమ ఆఫీస్ మీదకు వచ్చి కార్లను, ఫర్నిచర్ను ధ్వంసం చేశారని మహా న్యూస్ ఆఫీస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. అసలు ఈ దాడి ఎందుకు జరిగింది? టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి మహా న్యూస్ ఛానల్లో కేటీఆర్కు వ్యతిరేకంగా పుంఖాను పుంఖాలుగా వార్తా కథనాలు అందిస్తున్నారని కోపంతోనే తమ ఆఫీస్ మీదకి బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేశారని ఛానల్ యాజమాన్యం చెబుతోంది. ఇదే విషయం మీద ఛానల్ CEO Vamsi మాట్లాడుతూ తన వాళ్ళ అభిప్రాయాలు చెప్పచ్చు, తమ ఛానల్ ఏదన్నా తప్పు వార్తలు ప్రసారమైతే, కథనాలు ప్రసారమైతే వాళ్ళకు నిరసన తెలిపే హక్కు ఉందని అంటున్నారు. తమ ఆఫీస్ ముందుకు వచ్చి ధర్నా చేయొచ్చు, 10 మంది కాదు, 100 మంది కాదు, 1000 మంది వచ్చి ధర్నా చేసినా కూడా ఇబ్బంది ఏమి లేదని, తను కూడా వాళ్ళతో వచ్చి కూర్చుంటానని, తమ వాదన వినిపిస్తామని, తాము ఒకవేళ ఏదన్నా తప్పుడు కథనాలు కనుక ప్రసారం చేసి ఉంటే వాళ్లకు క్షమాపణ చెప్పడానికి ఎలాంటి అభ్యంతరం లేదని వంశీ చెప్పాడు. అయితే ఇవేవి పట్టించుకున్నటువంటి కార్యకర్తలు ఆఫీస్ ముందు ఉన్నటువంటి కార్లను ధ్వంసం చేశారు. ఆఫీస్ లోపలికి చొచ్చుకుపోయి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ను, అద్దాలను మొత్తాన్ని నాశనం చేసేశారు వాళ్ళు. కెమెరాలను కూడా అటాక్ చేశారు వాళ్ళు. సో ఈ వార్త తెలుసుకుని, జరిగిన ఘటనను తెలుసుకుని పోలీసులు స్పందించి ఛానల్ ఆఫీస్ దగ్గరికి వచ్చారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది పారిపోయారు. ఉన్నటువంటి ఇంకొంతమందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. మొత్తం మీద ఇప్పుడైతే అక్కడ వాతావరణము కొంచెం ప్రశాంతంగానే ఉంది. ఒకవైపు ఏమో టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. ఇప్పటికీ 270 మంది బాధితులను పిలిపించుకుని వాళ్ళని సాక్షులుగా కానీ బాధితులుగా కానీ వాళ్ళ నుంచి వాంగ్మూలాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే నలుగురు పోలీసు అధికారులను అదుపులో తీసుకున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో అరెస్ట్లో ఉన్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. వాళ్ళు కూడా ఇప్పుడు విచారణకు హాజరవుతున్నారు. ఈ ట్యాపింగ్ మొత్తానికి కేసీఆర్, కేటీఆరే కారణము అని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు అంటున్నారు. బీజేపీలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇన్ని రకాల ఆరోపణలతో సోషల్ మీడియాలో హోరెత్తిపోతున్నాయి కేసీఆర్, కేటీఆర్ మీద. ఈ నేపథ్యంలోనే ఈరోజు రేపు కేటీఆర్, కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా ఇవ్వవచ్చు, సిట్ అధికారులు వాళ్ళని పిలిపించి విచారణ చేస్తారు అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సడన్గా ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలు మహా న్యూస్ ఛానల్ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది కొంచెం సంచలనంగా మారింది. మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూడాలి. Thank you.